ఆయుర్వేదం ఆహార ఔషధంలో కాకర యొక్క కొన్ని ముఖ్యమైన విశేషాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మన ఆహార పదార్థాల తయారీలో ఉపయోగించుకునే చేదు రుచి కలిగిన కూరగాయ ఏంటంటే అది కాకరకాయ. మధుమేహం, స్థూలకాయం వంటి ఆరోగ్య సమస్యలు పెరుగుతున్న ఈ కాలంలో కాకరకాయ వంటి చేదు రుచి కలిగిన కూరగాయలను మనం తక్కువగా వినియోగిస్తున్నాం. కాకరకాయ అనేది ఔషధ గుణాలతో సమృద్ధిగా ఉన్న ఆహార పదార్థం. దీనిని ఆయుర్వేదంలో అనేక రోగాల నివారణకు ఔషధంగా ఉపయోగిస్తారు. కొంతమంది వీటి చేదు రుచి తగ్గేందుకు కాకర ముక్కలను ఉప్పు కరిగించిన నీటిలో వేసి కొద్దిసేపు ఉంచి వాడుకుంటారు. ఇలా చేయటం వల్ల కాకరలోని పోషకాలు నష్టపోవటమే కాక ఆరోగ్య పరిరక్షణలో కూడా వీటి ప్రయోజనం తగ్గుతుంది. కాకరకాయలను గుండ్రంగా తరిగి ఎండించి నిల్వ చేసుకొని అప్పుడప్పుడు నేతిలో వేయించుకొని కూరలో కలుపుకొని తింటుంటే చాలా రుచికరముగా ఉంటుంది. ఇలా కాకర ఆహారంగా ఉపయోగపడుతుందనే విషయం అందరికీ తెలిసినది. ఇక ఇప్పుడు కాకరకాయ ప్రాథమిక సమాచారం తెలుసుకుందాము. కాకరకాయ మూలం మరియు పేర్లు. దక్షిణ భారతదేశం మూలస్థానమైన కాకరకాయను సంస్కృతంలో కారవేల అని, ఆంగ్లంలో bitter gourd, బిట్టర్ మెలాన్గా పిలువబడే కుకుర్బిటేసి అను వృక్ష కుటుంబానికి చెందిన ఈ కాకరకాయ శాస్త్రీయ నామం మొహర్డికా చారెన్షియా అని పిలుస్తారు. దృశ్య రూపం ఆకుపచ్చ తెలుపు మిశ్రమ వర్ణములో ఉండి పండినప్పుడు ఎరుపు సింధూర రంగులకు మారుతుంది. ఆకారంలో పొడవు లేదా గుండ్రముగా ఉంటుంది. ఆహార ఉపయోగాలు: పప్పు, పులుసు, వేపుడు కూరలు, ఊరగాయలు మరియు ఒరుగులు అనగా ఎండిన ముక్కల తయారీలో కాకరకాయలను ఉపయోగిస్తారు. ఔషధ గుణాలు మరియు శాస్త్రీయ ప్రామాణికత. షడ్రుచుల్లో చేదు ప్రాముఖ్యత. ఆయుర్వేదం ప్రకారం చేదు రుచి రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయటంలో, విష పదార్థాలను తొలగించటంలో సహాయపడుతుంది. పోషకాంశాలు: 100 గ్రాములకు 17 కేలరీలు మాత్రమే. అధిక పీచు పదార్థం, విటమిన్లు అనగా ఏ, సి, ఖనిజాలు అనగా ఇనుము, పొటాషియం వంటివి కాకరకాయలో ఉన్నాయి. శాస్త్రీయ ధృవీకరణ. 1962లో భారతీయ పరిశోధకులు లొలిత్కార్ మరియు రావు దీని రసం రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించగలదని నిరూపించారు. ఇందులోని చెరాంటిన్ అనే సమ్మేళనం ఈ ప్రభావానికి కారణం.
అపార ఔషధ గుణాలు ఉన్న ఈ కాకరకాయల్ని నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే వివిధ సాధారణ అనారోగ్య సమస్యలకి ఔషధంగా ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వ్యాధుల ప్రకారం ఔషధ వినియోగ పద్ధతులు. మధుమేహం, షుగర్ వ్యాధి నియంత్రణకు ఒరుగు పొడి. కాకరకాయను ముక్కలుగా తరిగి ఎండించి ఉసిరికాయ బెరడు, పసుపు కొమ్మలతో సమాన భాగాల్లో కలిపి పొడి చేయండి. రోజుకు 2 నుండి 3 గ్రాముల నీటితో తీసుకోవటం వల్ల ఇన్సులిన్ సెన్సిటివిటీ మెరుగవుతుంది. తాజా రసం 20 నుండి 50 మిల్లీలీటర్ల రసాన్ని ఉదయం ఖాళీ కడుపున తాగటం వల్ల గ్లూకోజ్ నియంత్రణ సులభమవుతుంది. చర్మ సమస్యలు, స్కిన్ డిసీజెస్, సోరియాసిస్ మరియు గజ్జి. రోజు పరగడుపున 20 మిల్లీలీటర్ల కాకర రసంలో 5 మిల్లీలీటర్ల నిమ్మరసం కలిపి రోజు తీసుకోవటం వల్ల రక్తశుద్ధి జరిగి చర్మ వ్యాధులు తగ్గుతాయి. ఈ ఔషధం రక్తంలోని విష పదార్థాలను తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. శరీరంలో అధికంగా సంచితమైన క్రొవ్వును కరిగించి అధిక బరువు తగ్గటానికి దోహదపడుతుంది. వ్యాధి నిరోధక శక్తి పెరిగేందుకు కూడా ఉపయోగపడుతుంది. పుండ్లు, దురద. కాకర పేస్టుకు పసుపు, ఉప్పు కలిపి పుండ్లు, దురద ఉన్న ప్రదేశంపై లేపనంగా ఉపయోగించాలి. మలబద్ధకం మరియు క్రిమి రోగాలు. రోజూ రాత్రి పడుకునేటప్పుడు అర టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ కాకరకాయ పేస్టులో అంతే ప్రమాణంలో తేనె కలిపి సేవిస్తూ ఉంటే మలబద్ధక సమస్య తగ్గిపోవటమే కాక కడుపులోని ప్రేవుల్లోని ఏలికపాము లాంటి నులి పురుగులు హరిస్తాయి. మూల వ్యాధి అనగా పైల్స్. రోజూ రాత్రి పడుకునేటప్పుడు 25 మిల్లీలీటర్ల కాకర రసంలో 1.5 టీ స్పూన్ కరక్కాయ పొడి, 2 నుండి 3 చిటికెల ఉప్పు కలిపి తీసుకోవటం వల్ల నొప్పి, మంట, బాధ, పోటు వంటివి తగ్గుతాయి. జుట్టు రాలడం, హెయిర్ ఫాల్. వారానికి 2 సార్లు 50 మిల్లీలీటర్ల కాకరకాయ రసములో అర టీ స్పూన్ పంచదార కలిపి కరిగించి 10 నిమిషాలు ఆగి తలమారు భాగమంతా పట్టించి కొద్దిసేపు మర్దన చేసి పిదప గోరువెచ్చని నీటితో తలస్నానం చేస్తే చుండ్రు సమస్య తగ్గుతుంది. శిరోజాలు నల్లగా మృదువుగా నిగనిగలాడుతూ సౌందర్యవంతంగా పెరుగుతాయి. జుట్టు రాలదు, పేలలాంటి సమస్యలు దరిచేరవు.
మోకాళ్ళ నొప్పి, నీ పెయిన్. కాకరకాయ ముక్కలను కొద్దిగా నీరు చేర్చి పేస్ట్ చేసి 8వ వంతు పసుపు కలిపి మెత్తగా నూరి దట్టంగా మోకాళ్ళపై లేపనం చేసి ఆరిన పిదప కడిగేస్తూ ఉంటే ఈ సమస్య త్వరగా తగ్గుతుంది. మోకాళ్ళలో చేరిన నీరు తగ్గుతుంది. మోకాళ్ళ కండరాలు శక్తిని సంతరించుకుంటాయి. ఇదే ఔషధాన్ని పైపూత మందుగా లేపనం చేయటం వల్ల అరికాళ్ళు, అరిచేతుల పగుళ్ళు తగ్గుతాయి. కాళ్ళు, చేతి వ్రేళ్ల మధ్య వచ్చే పుండ్లు తగ్గేందుకు రోజుకు ఒకసారి కాకరకాయను ముక్కలలో తగినంత పసుపు, ఉప్పు కలిపి మెత్తగా నూరి లేపనం చేస్తూ ఉంటే కాళ్ళు, చేతి వ్రేళ్ల మధ్యలో వచ్చే పుండ్లు, దురదలు తగ్గిపోతాయి. జాగ్రత్తలు మరియు సూచనలు. ఉప్పు నీటిలో ముంచడం వల్ల పోషకాలు నశిస్తాయి. సహజ చేదును నిర్లక్ష్యం చేయకండి. పక్వావస్థలో ఉన్న కాకర గింజలలో వైసిన్ అనే విష పదార్థం ఉంటుంది. తినడానికి ముందు వాటిని తీసివేయాలి. అధిక మోతాదులో తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయి అమితముగా తగ్గే ప్రమాదం ఉంది. కాకరకాయ పోషక విలువలు మరియు ఉత్పత్తుల పోలిక. తాజా కాకరకాయలో మధుమేహ నియంత్రణ. సేవించే పద్ధతి రసముగా మరియు కూరలలో. ఎండిన ఒరుగులు. ఔషధ ఉపయోగం షుగర్ నియంత్రణ. సేవించే పద్ధతి పొడి రూపంలో. కాకరకాయ ఆకులు రక్తశుద్ధి. తీసుకోవటం పచ్చడి లేదా కషాయం రూపంలో. ఆచరణలో సూచనలు. రోజువారీ ఆహారంలో చేదు రుచిని చేర్చడం ద్వారా మధుమేహం, స్థూలకాయం వంటి సమస్యల నివారణ సాధ్యం. కాయతో పాటు ఆకులను కూరలు, పచ్చడులలో ఉపయోగించటం వల్ల అదనపు ప్రయోజనాలు లభిస్తాయి. బాహ్య రోగాలకు అనగా జుట్టు రాలటం, మోకాళ్ళ నొప్పి వీటిని తగ్గించేందుకు పేస్టు, లేపనాలుగా వినియోగించడం ప్రభావవంతం. ఈ సమగ్ర వివరణల ద్వారా కాకరకాయను ఔషధంగా ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో మీకు అర్థమై ఉంటుందని ఆశిస్తున్నాను. దీనిని ఆహారంలో నియమితంగా చేర్చడం ద్వారా దీర్ఘకాలిక లాభాలను పొందవచ్చు.